రాష్ట్రంలో రాజకీయ సినిమా రసవత్తరంగా నడుస్తోందన్నారు AP Congress media chairman Tulasireddy. అలాగే నరేంద్ర మోదీపై తులసిరెడ్డి విమర్శలు గుప్పించారు. మోదీ ఇద్దరు సౌతుల ముద్దుల మొగుడని వ్యాఖ్యానించారు. చంద్రబాబు, జగన్లకు నరేంద్ర ముద్దుల మొగుడన్నారు. ప్రత్యేక హోదాకు బీజేపీ పంగనామాలు పెట్టిందన్నారు. ఏపీకి రావాల్సింది కొండంత, అయితే ఇచ్చింది గోరంత అన్నారు.
రాష్ట్రంలో ఒక రాజకీయ సినిమా రసవత్తరంగా నడుస్తూ ఉంది. ఆ రాజకీయ సినిమా పేరు ఇద్దరు సవతుల ముద్దుల మొగుడు. ఆ ఇద్దరు సవతులు ఈ పక్క తెలుగుదేశం పార్టీ, ఈ పక్క వైకాపా పార్టీ. ఆ ముద్దుల మొగుడు బీజేపీ. రోజు ఇద్దరు సవతుల కొట్టాట చూడలేక చేస్తున్నారు ప్రజలు. కానీ ఆ ముద్దుల మొగుడంటే మాత్రము ఇద్దరికి భలే ముద్దు. ఒకరేమో కూటమిలో ఉన్నారు, తెలుగుదేశం పార్టీనేమో ఒక సవితేమో కూటమిలోనే, ఇండియా కూటమిలోనే పార్ట్ అండ్ పార్సల్ కేంద్రంలో రాష్ట్రంలో. వైకాపా కూటమిలో లేనప్పటికీ అంతకంటే ఎక్కువగా క్లోజ్ అన్నమాట మొగునికి, ముద్దుల మొగునికి. రాష్ట్ర విభజన సందర్భంగా ఆనాడు అన్ని విధాలా అభివృద్ధి చెందినటువంటి హైదరాబాద్ నగరము తెలంగాణ రాష్ట్రానికి పోయింది కాబట్టి ఆ మేరకు నవ్యాంధ్రప్రదేశ్కు న్యాయం చేసేటందుకు, కాంపెన్సేషన్ చేసేటందుకు ఆ రోజు సోనియా గాంధీ గారి మార్గదర్శకత్వంలో మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం సీమాంధ్రకు అనేక వరాలు ప్రకటించడం జరిగింది. ఈ వరాలు ఈ 10 సంవత్సరాలు అమలై ఉంటే ఈ పార్టీకి సీమాంధ్ర స్వర్ణాంధ్ర అయిండేది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఉండి ఉంటే ఈ పార్టీకి ఇవన్నీ అమలై ఉండేటి. కానీ దురదృష్టవశాత్తు కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు అధికారంలోకి రావడంతో బీజేపీ మోసగారితనంతో, ప్రాంతీయ పార్టీల చేతగానితనంతో ఈ వరాలు అమలుకు నోచుకోలేదు. ప్రధానమైన వరాలు రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదా, దానికి బీజేపీ పంగనామాలు పెట్టింది.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సుధీర్ రెడ్డి అందిస్తారు. సుధీర్ రెడ్డి, చెప్పండి, రాష్ట్రంలో రాజకీయ సినిమా రసవత్తరంగా నడుస్తోందని పలు విమర్శలు గుప్పించారు కాంగ్రెస్ మీడియా చైర్మన్ తులసిరెడ్డి. అలాగే నరేంద్ర మోదీపై కూడా తులసిరెడ్డి ఆరోపణలు చేశారు. మోదీ ఇద్దరు సౌతుల ముద్దుల మొగుడని వ్యాఖ్యానించారు. మరి వ్యాఖ్యలకు సంబంధించి అసలు దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి సుధీర్ రెడ్డి?
అమూల్య, ఏదైతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించి గత ప్రభుత్వం కావచ్చు, ప్రస్తుత ప్రభుత్వం సంబంధించినటువంటి అటు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ప్రస్తుతం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఇద్దరి పైన కొన్ని విమర్శలు చేయడం జరిగింది తులసిరెడ్డి. అదే ఈ యొక్క నరేంద్ర మోడీ సంబంధించి ప్రధానమంత్రికి ఇద్దరు సౌతుల ముద్దుల మొగుడు అనేటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. ప్రస్తుతానికి ఈ యొక్క రాష్ట్రాన్ని ఈ యొక్క 5 ఏళ్ల కాలంలో పాటు ఏమాత్రం అభివృద్ధి చేయలేనటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి పరిపాలించాడని, అలాగే లా అండ్ ఆర్డర్ కూడా కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నారు, దీని మీద పూర్తిగా దృష్టి సారించాలని చంద్రబాబు కూడా సూచన ఇవ్వడం జరిగింది. అదే రాష్ట్ర విభజన జరిగి ఇప్పటికీ 10 ఏళ్ల దాటినప్పటికీ ఈ యొక్క విభజన సంబంధించి అటు జగన్మోహన్ రెడ్డి చేయలేదు, చంద్రబాబు నాయుడు హయాంలో అన్న నరేంద్ర మోడీకి ఇప్పుడు కూటమికి ఏర్పడ్డారు కాబట్టి ఏదైతే హామీలు ఉన్నాయో ఈ అన్ని హామీలు నెరవేర్చుకుని స్వర్ణాంధ్రగా తీర్చిదిద్దాలనేటువంటి పదాలు కూడా ఆయన చెప్పడం జరిగింది. మొత్తం మీద ప్రధానమంత్రితో చర్చించిన తర్వాత రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కావచ్చు, ప్రత్యేక హోదా అనేది ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని గత ప్రభుత్వం పూర్తిగా నిర్వేదంతో రాష్ట్రాన్ని పరిపాలించి ప్రజలు మొత్తం కూడా ఇబ్బందులు పడే దిశగా జగన్మోహన్ రెడ్డి పాలన ఉండిందని, కేవలం కక్ష సాధింపు చర్యలతో ప్రస్తుతం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వము ముందుకు పోకుండా ప్రజలను దృష్టిలో పెట్టుకుని ఏదైతే రాష్ట్ర విభజన తర్వాత మనకి ప్రత్యేక హోదా కావాలనో ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకుని రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లి స్వర్ణాంధ్రప్రదేశ్ గా చేయాలని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మీడియా సంబంధించినటువంటి తులసిరెడ్డి మాట్లాడడం జరిగింది. ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ తరపు నుంచి శాంతియుతంగా చేసినటువంటి విమర్శలు తులసిరెడ్డి ఉన్నప్పటికీ ప్రస్తుతం ఇద్దరు మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఇద్దరు కూడా సవతులతో పోల్చినటువంటి పదాలు అయితే ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. మా నరేంద్ర మోడీ దృష్టిలో పెట్టుకుని మొత్తం మీద రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా ముందుకు వెళ్ళాలా, ఈ యొక్క లా అండ్ ఆర్డర్ అంతా కూడా పూర్తిగా పటిష్టం చేసి ప్రజలని శాంతి భద్రతల నడుమ చూసుకోవాలనేటువంటి వ్యాఖ్యలు అయితే ఆయన చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రభుత్వం ఈ యొక్క 5 ఏళ్లలో తమ పనితీరును కూటమి మూడు పార్టీలు కలుసుకుని ఏర్పాటు చేయాలని, ఈ యొక్క రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని, ఉన్నటువంటి లోటు బడ్జెట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో క్లియర్ చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా నిత్యావసర ధరలు కావచ్చు, అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి ఇసుక కావచ్చు, అలాగే ఈ యొక్క మేనిఫెస్టో ఏవైతే ఇచ్చారో ఇవన్నీ కూడా అమలు చేసే దిశగా చంద్రబాబు ముందుకెళ్లాలని కూడా ఆయన కోరారు. అమూల్య.
Right, thank you Sudheer Reddy.